నమస్కారం గురువుగారు.
శుభం అస్తు తల్లి.
గురువుగారు, మానవ జీవితం అసలు ఎక్కడి వరకు, మనము అసలు ఎవరమో తెలుసుకోవటానికి అసలు సాధ్యం అవుతుందా? అలాగే గురువుగారు ఇంకొక మాట, అసలు మనల్ని మనం తెలుసుకోక రిపీట్ మనల్ని మనం తెలుసుకోవటంలో మన లోపలున్న సోల్ గురించి తెలుసుకోవటం కూడా సాధ్యం అవుతుందా?
మనమెవరు, నీవెవరు, తప్పకుండా తెలుసుకోవచ్చమ్మా.
అంటే చిన్నప్పుడు అడిగేవారు మాట, నువ్వెవరు అని అంటే నేను ఫలానా వాళ్ళ కూతుర్ని, ఫలానా వాళ్ళ ఇది అని చెప్తాం.
అవును,
తర్వాత ఆహా లేదు ఫలానా వాళ్ళ కూతురు కాదు, నువ్వెవరు, నేను స్వీయాని అంటారు. లేదు లేదు నువ్వు స్వీయా కాదు, నువ్వెవరు అని అంటారు. ఇది క్వశ్చన్ చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అట్లా ఆట పట్టిస్తూ ఉండేవారు. అప్పుడు నాకు ఆన్సర్ దొరకలేదు. ఇప్పుడు మీరు ఆన్సర్ చెప్పాలి.
లేదమ్మా చెప్పేస్తాను చాలా తేలిగ్గా. నీవెవరు, నేనెవరు, ఎవరు ఎవరు అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు.
అంతే
ఈ ఆత్మని సాధన ద్వారా తనెవరో తెలుసుకోవచ్చు. నామధేయాలు అంటే పేర్లు. ఇప్పుడు ప్రపంచంలో నూట పదమూడు నుంచి నూట పద్నాలుగు దేశాలు ఉన్నాయి విశ్వవ్యాప్తంగా, గ్లోబ్గా. తొమ్మిది వందల కోట్ల ప్రజలు ఉన్నారు, అన్ని రకాల ప్రజలు, అందరికీ పేర్లు ఉన్నాయి. తొమ్మిది వందల కోట్ల మందికి పేర్లు ఉన్నాయి, నిక్ నేమ్ కాకుండా. మళ్ళీ నిక్ నేమ్స్ కూడా మళ్ళీ రెండు రెండో ఒక్కొక్కటో ఉండొచ్చు, అవునా? పేర్లు ఉంటాయి కదా ప్రతి మనిషికి ఏదో ఒక పేరు. అలాగే మనకి ఆత్మకి పేర్లు ఉండవు. ఏకాత్మనః అంటే ఒకటే ఆత్మ, అందులోంచి విరాజిల్లుతూ వెదజల్లుతూ ఈ యొక్క ఈ ఆత్మలు వచ్చాయి. వాటి వాటికి కర్మల్ని బట్టి రూపాలు తీసుకుంటూ మానవ శరీరాలు, వృక్షాలు, పక్షులు, పశుప అన్నీ కూడా, కొన్ని సింహాల్లాగాను, కొన్ని పులుల్లాగాను, కొన్ని ఏమో ఏనుగుల్లాగాను, ఇలా అని కాదు, సర్వ జీవుల రూపాల్లో అది ప్రవహించి ప్రసరించి ఆ రూపాలు తీసుకొని అవతరించాయి. మనిషి రూపంలో ఆ రూపంలో అని చెప్పాను, వృక్ష రూపంలో. అలాగే ఇక్కడ మనం ధ్యానం చేయడం వల్ల మీరెవరో మీకు తెలిసినప్పుడు పూర్వజన్మలో మీరు చేసిన కార్యకలాపాలు కూడా తెలుస్తాయి, తప్పకుండా తెలుస్తాయి. ఇప్పుడు మనం knowingly we are doing something కదా, ఏదో చేస్తే మనకు తెలిసే నోటీస్లో ఉంటుంది కదా, కావాలని తెలుసుకుని మరీ చేస్తున్నాం కదా, ఎక్స్పీరియన్స్ అవుతున్నాం కదా ఇప్పుడు ఈ జన్మలో.
అవును.
అలాగే ఆత్మ కూడా ప్రయాణాలు ఈ సృష్టి దరిదాపు రెండు వందల కోట్ల సంవత్సరాలకి రెండు మూడు కోట్లు తక్కువ ఈ సృష్టి జరిగి ఇప్పుడు మనం ఉన్నది.
అలాంటప్పుడు ఎన్ని లక్షల కోట్ల సార్లు ఈ యొక్క ఆత్మ రూపాలు మారి ఉండవచ్చు మనం ఉదాహరణ తీసుకోవచ్చు. తప్పకుండా ఎన్నో జన్మలు ఎన్నో రూపాలు మారాయి. ప్రతి రూపంలో ప్రతి జన్మలో మీరు గుర్తుపెట్టుకోవాలంటే, గుర్తించాలంటే, మీతో పాటు మీ సహ ఆత్మల్ని కూడా మీరు తెలుసుకోవాలంటే తండ్రిగా పుట్టిన వాళ్ళని, తల్లిగా పుట్టిన వాళ్ళని, మేనమామల్ని, అత్తమామల్ని, బంధువుల్ని, మిత్రుల్ని అందరినీ కూడా మీరు గుర్తించవచ్చు. మీరు సాధన చేసి మీ ఆత్మని తెలుసుకున్న నాడు ఇతరుల ఆత్మల్ని కూడా తెలుసుకోగలుగుతారు, వేరే ఆత్మలతో మాట్లాడగలుగుతారు. ఆత్మల లాంగ్వేజ్ is different. ఇప్పుడు మనకి ఇండియాలోనే ఎన్నో వందల భాషలు ఉన్నాయి. ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఒక లక్ష లక్ష ముప్పై వేల భాషలు ఉండొచ్చు. ఇంకా ఎక్కువ ఉన్నాయి, నేను తక్కువ చెప్పా. అంటే ఏమిటి, మనం కమ్యూనికేషన్కి ఈ భాష, ఆత్మల కమ్యూనికేషన్కి కూడా ఓ భాష ఉన్నది. మీరు ఎప్పుడైతే ఈ ఆత్మ దర్శనం కలుగుతుందో అవన్నీ అవగతమవుతాయి, అవన్నీ మీకు తెలుస్తాయి, ఎవరెవరినో మీరు గుర్తించగలుగుతారు. పూర్వజన్మలో ఈ అబ్బాయి అమ్మాయి ఎవరో కూడా చెప్పగలుగుతారు. ఇది తెలుసుకున్న నాడు, తెలుసుకోకుండా మీకు తెలియదు. అందుకనే యోగం వచ్చేతే, యోగం చేయడం వల్ల ఇవన్నీ తెలుస్తాయి. దేవుళ్ళతో కూడా మాట్లాడచ్చు తప్పకుండా. మీరు మామూలుగా మనుషులతో మాట్లాడినట్టుగా దేవుడితో ఇలాగే కూర్చొని మాట్లాడచ్చు.
అంటే
అంటే మీకు ఆ స్థితి రావాలి, మీకు ప్రక్షాళన కావాలి, పరిశుద్ధాత్మ కావాలి. తప్పకుండా మీకు అది సాధ్యమే. ఇప్పుడు అమెరికా వెళ్ళి అమెరికన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ మాట్లాడడం లేదా? ఇక్కడ నుండి కూడా లాంగ్వేజెస్ స్కూల్స్లో తమిళ్, మలయాళం ఎన్నో మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో కూడా యాస అటు ఇటు కొంచెం తేడా ఉన్నా తెలుగే కదా. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష, ఒక ప్రాంతీయత గొప్పతనాలు ఉన్నట్టుగా పూర్వజన్మలు, అంతకుముందు జన్మలు, సంస్కృతము, ఎన్నో భాషలు ఉన్నాయి. దేవనాగరి లిపి ఉంది. ఇవన్నీ సాధ్యమే. మీ ఆత్మ స్వస్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు ఇతరులు గుర్తించుతుంది, చెప్తుంది. వాళ్ళకి అర్థం కాకపోతే నువ్వు ఈ ధ్యానం చెయ్యి, నువ్వు పలానా జన్మలో. అందుకోసం కొన్ని జన్మల్లో కొన్ని దేవుళ్ళు ఆ జన్మలో వదిలి ఇంకొక జన్మలో వాళ్ళకి ఆ వరాలు ఇచ్చినవి ఉన్నాయి. చూడు, మన పురాణాలలో ఆ జన్మలో కానీ నెక్స్ట్ బర్త్లో వాళ్ళకి అది ట్రాన్స్ఫరబుల్. ఎలాగైతే రూపీస్ ఇప్పుడు ట్రాన్స్ఫరబుల్, పాపాలు పుణ్యాలు కూడా ట్రాన్స్ఫరబుల్. చేసే శక్తి మీకు ఉండాలి. మీరు ఆ స్థాయి వచ్చినప్పుడు తప్పకుండా ట్రాన్స్ఫర్ చేయగలరు.
అంటే గురువుగారు, మనం చనిపోయిన తర్వాత అసలు మన ఆత్మ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది?
అది ఊర్ధ్వలోకం వైపు వెళ్తుంది. పది రోజులు, సంవత్సరానికి ఒక రోజు, సంవత్సరానికి ఒక రోజు మనకి పిండ ప్రదానాలు చేస్తూ ఉంటాం, సంవత్సరీకాలు చేస్తూ ఉంటాం, ఆ లెక్కలు ఉన్నాయి. అందుకని నరకలోకము, స్వర్గలోకము, ఊర్ధ్వలోకము, తేజోలోకము, బ్రహ్మలోకము, విష్ణులోకము, శివలోకము అన్నీ ఉన్నాయి. మీకు ఇవన్నీ అర్థం కావాలంటే మీరేంటో మీరు తెలుసుకొని మీ ఆత్మ స్వస్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు ఆ డిఫరెన్సెస్, ఆ డైమెన్షన్స్ తెలుస్తాయి. We are in only third డైమెన్షన్లో ఉన్నాం ఇప్పుడు మనం.
ఓకే.
ఫోర్ అండ్ ఫిఫ్త్ ఇప్పుడు కనుక్కుంటున్నారు. మనం పురాణంలో గనక చూస్తే రావణ బ్రహ్మ ఆంజనేయ స్వామి టైంలో నవ వ్యాకరణాలు తొమ్మిది డైమెన్షన్స్ చూశారని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. Nine dimensions. ఇప్పుడు మన లోకాలంటే కూడా కృష్ణుడు మనకి పద్నాలుగు లోకాలు తల్లికి యశోదామాతకి దర్శనాలు ఇచ్చాడు. అవి కూడా డైమెన్షన్సే. ఒక్కొక్క లోకము ఒక్కొక్క డైమెన్షన్స్. ధ్యానం చేస్తే ఎన్ని డైమెన్షన్స్ అన్నా మీరు పోగలరు, చూడగలరు, దర్శనాలు చేయగలరు. అక్కడ వాళ్ళని మరి ఇప్పుడు ఏలియన్స్ అంటూ ఉంటాము. మరి ఎంతమంది కనబడుతున్నారో ఏమో తెలీదు. ఐదు వేల సంవత్సరాల క్రితం మహాభారత యుద్ధంలో బయట వాళ్ళు వచ్చారు, గంధర్వులు వచ్చారు, కింపురుషులు వచ్చారు, దేవతలు వచ్చారు, దేవదాన యుద్ధం కూడా జరిగింది.
ఏలియన్స్ నిజంగా ఉంటారా గురువుగారు?
ఉన్నారు, మనలో కూడా ఉంటారు, మీకు కనబడరు. మీకు గనక ప్యూరిఫై సోల్ కనుకైతే మీకు కనబడతారు. I open అయిపోతుంది, థర్డ్ I open అయిపోతే అన్నీ కనబడతాయి. వాళ్ళే కాదు, ప్రతిదీ కూడా కనబడుతుంది. మన ఆరా కూడా మీరు చూడగలుగుతారు. మీకు ఆరా ఉంది, పుట్టినప్పటి నుంచి ఆరా ఉంటుంది, ఒక హాఫ్ ఇంచ్. ఎలా ఎలా ప్రాక్టీసెస్ చేస్తే అది పెరుగుతూ ఉంటుంది. మీరు మంచి ఉద్దేశంతో ఉన్ననాడే ఆరా బాగా పెరుగుతుంది, లేకపోతే ఆరా పెరగదు. పెరిగిన ఆరా కూడా పోతుంది. మన గుణాలు బాగుండాలి, మన అలవాట్లు బాగుండాలి, మన పద్ధతులు బాగుండాలి, మన ఆలోచనలు బాగుండాలి. Good thought carries always good things only. ఇది మనం సత్యాన్ని తెలుసుకున్న నాడు తప్పకుండా మీకు విశేషంగా మీరు పొందగలుగుతారు. మీరే దైవ స్వరూపులు కాగలుగుతారు. ఇప్పుడు మానవ దేహంలో కూడా దైవ స్వరూపం ఉంది. దివ్యాత్మలు అవుతారని ఇందాకే చెప్పారు. తప్పకుండా మీరు గొప్పవారైపోతారు, అన్నీ తెలుస్తాయి, ఎక్స్పీరియన్స్ సోల్ అవుతారు. అప్పుడు పరకాయ ప్రవేశం కూడా చేయగలుగుతారు. ఇంకో ఆత్మ, ఈ ఆత్మ ఇంకో బాడీలో కూడా ఎంటర్ అవ్వచ్చు. అవి కూడా నేను మీకు డీటెయిల్గా ఇంకోసారి పరకాయ ప్రవేశం గురించే చెప్తా. తప్పకుండా మీరందరూ దీన్ని మంచి స్వీకరించి ప్రాక్టీసెస్లో పెట్టి మీరు చరితార్థులు, ధన్యులు కావాలని, కారణజన్ములు కావాలని కోరుకుంటూ మీరు అవుతారనేటువంటి భావన, సద్భావం చేత దివ్యాశిష్యులు.
ధన్యవాదాలు గురువుగారు. నమస్కారం.